ఇంతకుముందు మీరు అతన్ని చూసారా?
లేదు సార్.
ఈ హోటల్లో సీసీ కెమెరాలున్నాయి కదా?
ఉన్నాయి సార్.
వాటిలో అతని ముఖాన్ని చూస్తే మీరు అతన్ని కరెక్ట్గా గుర్తుపట్టగలరా?
తప్పకుండా గుర్తుపడతాను సార్.
కొంచెం జూమ్ చేయండి. కెమెరా 4కి వెళ్ళండి. అదిగో ఆ పర్సన్ జూమ్ చేయండి. కెమెరా 2కి వెళ్ళండి.
ఇతనే ఇతనే సార్. ఇతనే సార్.
కొంచెం జూమ్ వెళ్ళండి. ఇంకొంచెం, ఇంకొంచెం. వేరే ఏ కెమెరాలోనైనా క్లియర్గా రిజిస్టర్ అయిందేమో చూడండి.
లేవు సార్, వేరే ఏ కెమెరాలు ఇక్కడ లేవు, ఇవే ఉన్నాయి.
ఎంత పెద్ద హోటల్లో 7-8 కెమెరాలు ఫిక్స్ చేశారా?
ఇక్కడికి వచ్చే వాళ్ళందరూ ఇంపార్టెంట్ విఐపీలు సార్. అందుకని వాళ్ళెవరూ కెమెరాలు ఉండటం ఇష్టపడట్లేదు సార్.
ఏ చేసే తప్పులని తెలుస్తాయనా? మిస్టర్ జాన్సన్, ఇమీడియట్గా నేను అతనితో మాట్లాడాలి, రెడీ చేయండి. ఫస్ట్ వింగ్, ఇదే మనకి important place. Second wing, this is your area. Third wing, హోటల్కి బయటున్న 5-6 బిల్డింగ్లన్నీ మీ కంట్రోల్లోకి రావాలి. స్టేర్ కేసులో ఫుల్గా సెక్యూరిటీ ఉండాలి.
Hello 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 Guru, hello Guru,
మాట్లాడు.
హలో
హలో డాడ్.
గురు, ఏమైందిరా? నువ్వు సేఫ్ గానే ఉన్నావు కదా? ఏంట్రా నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉండుండొచ్చు కదా. ఏమైనా దెబ్బలు తగిలే?
అవును డాడ్.
నువ్వెందుకు ఏడుస్తున్నావు? మీ నాన్న ఈ రాష్ట్రానికి మంత్రి, నువ్వు ఈ రాష్ట్రాన్ని ఏలడానికి పుట్టినోడివిరా. ధైర్యంగా ఉండు, నేనున్నాను. కాని గురు, ఎట్టి పరిస్థితుల్లో నువ్వు వాడితో మాట్లాడొద్దు. అంతా నేను చూసుకుంటాను. ఏమాత్రం తొందరపడదు, ప్రశాంతంగా ఉండు. దీనికి పర్యవసానం ఏంటో తెలియక వాడు ఆటలాడుకుంటున్నాడు. అవునరా, ఎవడ్రా వాడు? నీకు వాడికి ప్రాబ్లం ఏంటి?
ఎవరో తెలియదు డాడ్. ఇంతకుముందు నేను ఎప్పుడు అతన్ని చూడలేదు డాడ్.
చూడటానికి ఎలా ఉన్నాడు వాడు?
మనిషిని చూస్తుంటే డీసెంట్ గానే ఉన్నాడు డాడ్.
ఫోన్ వాడికి ఇవ్వు, నే మాట్లాడతాను.
మన మాటలన్నీ వింటూనే ఉన్నా డాడీ.
ఎవడ్రా నువ్వు? నేనెవరో తెలుసు కదా. నా కొడుకు మీద నీ చిటికెన వేలు పడ్డా అంతే, అయిపోతావు. నువ్వెక్కడున్నా సరే నిన్ను అడ్రస్ లేకుండా చేస్తా.
ఈ కేసు డీల్ చేస్తున్న పోలీసు ఎవడరా? ఫోన్ చేయి, వాడితో నేను మాట్లాడాలి. ఏమైందయ్యా?
రింగు వెళ్తుందయ్యా.
హలో,
అక్కడేంటి అందరూ పీకుతూ కూర్చున్నారా?
రా వచ్చి నువ్వు కూడా కొంచెంసేపు పీకు.
హలో, నేను హోమ్ మినిస్టర్ ధర్మమూర్తిని మాట్లాడుతున్నా.
హో సారీ సార్, చాలా రాంగ్ కాల్స్ వస్తున్నాయి, అదే అయి ఉంటుంది అనుకున్నాను. చెప్పండి సార్.
ఏయ్, నా కొడుకు ఏమన్నా అయ్యిందంటే మిమ్మల్ని ఊరినే వదిలిపెట్టను, తెలుసు కదా ఈ ధర్మమూర్తి గురించి. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా నా కొడుకును విడిపించే ప్రయత్నం చేయండి. ఎంత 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 సేపు పడుతుంది
సార్? ఏంటి ఏదైనా మాట్లాడిగానే నిర్ణయించలేం సార్.
ఏంటి ఏదని ఎప్పుడయ్యా ఇంకా మాట్లాడేది?
అదే మాట్లాడుతున్నాం సార్.
మాట్లాడుతున్నాం, పోట్లాడుతున్నాం.
పోలీసులు వీళ్ళ దగ్గర చేతులు కట్టుకుని నించునే తొత్తులని ఎప్పుడు అనుకున్నారో ఆ రోజే మనకున్న మర్యాదలని పోయాయి. పైనున్నోడికి లైన్ కలుపు.
Yes sir.
ఏం చేస్తున్నారా మీరు ఇక్కడ?
సార్ రింగ్ అవుతుంది.
ఎవరా నువ్వు? మేమంతా పని పాట లేని వాళ్ళం అనుకున్నావా? ఏం కావాలరా నీకో? చెప్పరా, నీకేం కావాలరా?
రెస్పెక్ట్, రెస్పెక్ట్ కావాలరా.
See mister, I'm Chalapathi, deputy commissioner of police, crime branch. ఈ ఆపరేషన్ హెడ్ని. చెప్పు, నువ్వెవరు, నీకేం కావాలి?
వేడిగా ఒక కప్ చాయ్.
హలో,
ఏయ్, ఏమైందయ్యా? చెప్పయ్యా, ఏం కావాలంటే వాడికి?
టీ కావాలట.
టీయా? ఒకవేళ పిచ్చోడేమో.
సార్, అతని ఫోటో దొరికింది సార్.
హోమ్ మినిస్టర్ శ్రీ ధర్మమూర్తి కొడుకుని తుపాకీ చూపి బందీగా ఉంచిన వ్యక్తి ఫోటోని పోలీసులు కొద్దిసేపటి క్రితమే విడుదల చేశారు. ఆ వ్యక్తి గురించిన సమాచారం తెలిసిన వాళ్లు పోలీస్ డిపార్ట్మెంట్కి వివరాలు తెలిపి సహకరించవలసిందిగా కోరడమైంది. వివరాలు తెలిపిన వ్యక్తి సమాచారం పూర్తిగా గోప్యంగా ఉంచబడుతుందని, తగిన బహుమానం కూడా ఇవ్వబడుతుందని పోలీస్ డిపార్ట్మెంట్ ప్రకటించింది.
అనుకున్న దానికంటే ఎక్కువే. నీ ప్రాణాలకి ఇంత విలువ ఉంటుంది అనుకోలేదురా.
మన ఆపరేషన్ స్పీడప్ చేయాలి. స్పెసిఫిక్ టైంలోగా ముగించేద్దాం. మీరంతా అలర్ట్ గా ఉండండి.
సార్, నేను డాక్టర్ రెడ్డిని మాట్లాడుతున్నాను సార్. మీరు టీవీలో ఒక అతను చూపించారు కదా, అతను నాకు బాగా తెలుసు సార్. అతని పేరు సలీం సార్. తను డాక్టరే.
ఏంటండి, ఏమైందండి?
మీరేం బాధపడద్దు సార్. మనిషి ఎవరన్నది తెలిసింది కదా. ఏ మోటివో కనిపెడదాం. ఒకవేళ టెర్రరిస్ట్ అయింటాడేమోనన్న కోణంలో కూడా ఎక్స్ట్రా పోలీస్ ఫోర్స్ని పంపించాను సార్. బాబును భద్రంగా తీసుకొస్తారు.
సలాం వాలేకుం డాక్టర్ సలీం భాయ్.
వెరీ గుడ్ సార్, పర్వాలేదే కనిపెట్టేశారు.
నీ పొగడ్త నాకు అవసరం లేదు. నువ్వు ఎవరి కోసం వర్క్ చేస్తున్నావు? ఏ సంస్థ కోసం? అల్ ఖైదానా, సిమినా, లేక ముజాహీదీనా?
సార్, సలీం అనేది ఒట్టి పేరే సార్. ఆ పేరే మిమ్మల్ని అంత ఆలోచింపచేసినట్టయితే మీరు నన్ను విజయ్ అని పిలవచ్చు, యాంటనీ అని కూడా పిలవచ్చు. అంతేగాని అనవసరంగా మీరు ఊహల్లో తేలిపోకండి సార్, తప్పు సార్.
తుపాకీ చూపి నలుగురిని బందీలుగా పట్టుకున్న నువ్వు తప్పు గురించి మాట్లాడుతున్నావా? నువ్వెంత పెద్ద తప్పు చేస్తున్నావో నీకు తెలియట్లేదు సలీం. ముందు వాళ్ళని విడిచిపెట్టు. నేను నీకు హాఫ్ అన్ అవర్ టైం ఇస్తున్నాను.
Best joke. మీరు నాకు హాఫ్ అన్ అవర్ టైం ఇస్తున్నారా? నేనే మీకు హాఫ్ అన్ అవర్ టైం ఇస్తున్నాను. శివ, ధూల్పేట రౌడీ శివ వెంటనే ఇక్కడికి రావాలి.
అతను ఎందుకు ఇక్కడికి రావాలి? అదంతా కుదరదు. ముందు వాళ్ళని విడిచిపెడతావా లేదా? ఏంట్రా, ఏం చేస్తున్నావు అక్కడ?
భయపడకండి మిస్టర్ చలపతి. అప్పుడు నేను కాలుకి పక్కనే గురిపెట్టాను, ఇప్పుడు కాలుకే గురిపెట్టాను. కుదరదు అనే మాట ఇక నా చెవిన పడకూడదు మిస్టర్ చలపతి.
అయ్యా, అక్కడి నుంచి ఫోన్ వచ్చింది.
ఏంటంట?
శివన్ తీసుకురమ్మన్నాడంటయ్యా.
ఎందుకు?
తెలియదయ్యా. శివన్ తీసుకురాకపోతే బాబుని చంపేస్తానని అంటున్నాడంటయ్యా. నాకేంటో దీని వెనకాల పెద్ద గొడవన్నట్టు అనిపిస్తుందయ్యా.
పోలీసుల మీద.